మహానాడుకి
మొత్తం ఈ వివాదానికంతా కేవలం కుర్చీల గొడవ తప్ప మరొకటి కాదు.
యా
దాన్ని మీరు అంగీకరిస్తారా?
నేను అంగీకరిస్తాను కూడా. నిజంగా భారతదేశంలోని మీకు ఎన్నో తులు చెప్పాను. నేను మేయర్గా ఫస్ట్ 14 నుంచి కొనసాగేటప్పుడు ఆ రోజు కూడా మా శాసనసభ్యులకి ఇవ్వనప్పుడు మా అందరు కార్పొరేటర్ల అభిష్టం మేరకే, నా సమ్మతికే మేయర్గా నేను సమ్మతించే వాళ్ళని పైన కూర్చోపెట్టాను. ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, ఎస్, పైన కూర్చోపెట్టింది భారతదేశంలో ప్రథమ వ్యక్తి నేనే kadapa నగరంలో. అదే కొనసాగింపు 2024 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా గౌరవిస్తానో అదే విధంగా గౌరవించాలనే ఇద్దరు శాసనసభ్యులకి, తెలుగుదేశం శాసనసభ్యులకి మొదట గౌరవించిన వ్యక్తి నేనే. ఆ గౌరవాన్ని నేను నిలబెట్టుకోలేదు. జూన్ 4న మొదటి సమావేశం జరిగింది. జూన్ 14న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మొదటి సమావేశంలో పైన కూర్చోబెట్టినప్పుడు నెక్స్ట్ సమావేశంలో ఎందుకు కూర్చోబెట్టలేదని మీరు అడగరే వాళ్ళని, నన్నే అడుగుతారే. ఆగస్ట్ 27 జరిగిన సంఘటన, మా ఇంటి మీద చెత్త, తెలుగుదేశం పార్టీ నాయకులు నా ఇంటి మీద చెత్త వేశారు. ఎక్కడన్నా కానీ కార్పొరేషన్లో చెత్త పెట్టి ధర్నా చేస్తారు కానీ ఒక మేయర్ ఇంటి ముందర ధర్నా చేస్తారంటే నమ్ముతారా? ఎవరన్నా పబ్లిక్ వచ్చే ధర్నా చేస్తారంటే నమ్ముతారా? మీరందరూ వీడియోలు సమక్షంగా తీశారు, వేసింది ఎవరో ఎవరు అనేది మీరు చూసినారు, మీరు మాట్లాడరు. ఆ తర్వాతనే ఇదంతా రాద్దంతం.
ఇప్పుడు అధికారులకు మీకు మధ్య గొడవ అంటారా?
మాకు మధ్యన రాలేదు కదా. ఈరోజు విషయం వరకు అయితే అధికారులు తప్పే కదా. ప్రజా సమస్యల మీద మేము మాట్లాడడంలో వస్తే ప్రజాప్రతినిధులుగా మాకు గౌరవం అయినప్పుడు తెలుగుదేశం పార్టీ కొమ్ముకు వస్తున్నారని అనుకోవాలి కదా. అధికారులని వచ్చారా? మీరందరూ ఉన్నారు, వచ్చారా? నా రూమ్లోకి వచ్చి మాట్లాడిపోయినారా? కమిషనర్ వచ్చాడా? అయ్యా, న్యాయ వ్యవస్థ మేము గౌరవిస్తాం, అధికారులు గౌరవించాలా? జనరల్ బాడీ ప్రజా సమస్యల మీద డిస్కస్ చేయాలని ఎంత ఆతురతో వచ్చింటారు కార్పొరేటర్లు ప్రజా సమస్యల మీద.
ప్రధానమైన సమస్య 6 నెలల్లోపు కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని మీరు అజెండా చేశారు. తర్వాత మీరు అధికారులు లేకుండా సమావేశం, దీనికి చట్టబద్ధత ఉంటుందా లేదా? ఇది కౌంట్ అవుతుందా కాదా?
ఉంటుంది ఖచ్చితంగా. హైకోర్టు మాకు చట్టబద్ధత కల్పిస్తుంది. అధికారులు చేసిన తప్పుని మా మీద వేస్తే ఎట్లా? మీరే చూశారు, మీరు సాక్ష్యం. 42 మంది.